Welcome to N R T V. Medchal Malkajgiri Cherlapally railway స్టేషన్కు A I C C Telangana incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షుడు మహేష్ గౌడ్, మంత్రి పొన్నం ప్రభాకర్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధనకు ప్రత్యేక రైలులో ఢిల్లీకి వెళ్లనున్న Congress cadre. A I C C Telangana incharge Meenakshi Natarajan, T P C C అధ్యక్షుడు మహేష్ గౌడ్, మంత్రి Ponnam Prabhakar, Medchal incharge Vajresh Yadav, Uppal contestant M L A Parameshwar Reddy, Cherlapally division మాజీ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి, కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు చలో ఢిల్లీ కార్యక్రమము వెళ్తున్నాము. ఈ చర్లపల్లి నుండి ప్రత్యేక ట్రైన్లో మా మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో, మన మీనాక్షి నటరాజన్ గారి నాయకత్వంలో, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ మన శాసనసభలో ప్రత్యేక బిల్లును పెట్టి దాన్ని ఆమోదించిండ్రు. దాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించిండ్రు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు కూడా దాని మీద స్పందన లేదు ఏమాత్రం కూడా. మళ్ళీ నిన్న మొన్న మన బీజేపీ సంబంధించిన కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి కిషన్ కిషన్ రెడ్డి గారు మన ఇందిరా పార్క్ ధర్నా కూర్చుంటాడు. నిజంగా సిగ్గుచేటు. ఆయన కేంద్ర మంత్రి ఉంది, ఇందిరా పార్క్ ధర్నా కూర్చోవడం చాలా సిగ్గుచేటు. ఆయన పోయి బీసీల కోసం రిజర్వేషన్ సాధించాలి కానీ ఆయన వచ్చే బీసీలకు రిజర్వేషన్ వద్దని చెప్పేసి పోతుంటే ఎంతవరకు సమంజసమని కోరుతున్నాము. ఈరోజు మన మహేష్ కుమార్ గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మూడు రోజుల కార్యక్రమం ఢిల్లీలో మూడు రోజుల కార్యక్రమము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో మూడు రోజుల కార్యక్రమము రేపు ఐదవ తేదీన పార్లమెంటులో ఈ ఈ బిల్లు ఆమోదం తెలపాలని చెప్పేసి రేపు ఒక కార్యక్రమము. మళ్ళీ ఎల్లుండి ఆరవ తేదీన జంతర్ మంతర్ వద్ద పెద్ద ఎత్తున మన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఒక ధర్నా కార్యక్రమము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి, ఆ తదుపరి ఏడవ తేదీన రాష్ట్రపతి గారికి మెమోరాండం సమర్పించే కార్యక్రమము. ఈ మూడు కార్యక్రమాలు కూడా మన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ మీనాక్షి నటరాజన్ గారు, కాంగ్రెస్ పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము దిగి రావాలి, ఈ దెబ్బతోటి దిగొచ్చి ఖచ్చితంగా నలభై రెండు శాతము బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చేదాకా కేంద్రాన్ని మొక్కు పిండి ఖచ్చితంగా తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాము. కె వెంకటేష్, నేను చార్మినార్ కాంటెస్టెడ్ ఎమ్మెల్యే.
మరి బీసీ రిజర్వేషన్ కోసం పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని మరి తెలంగాణ రాష్ట్రం నుండి ప్రత్యేకమైన రైల్లో పిసిసి అధ్యక్షులు మరి మన మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో అందరం కూడా ఇక్కడి నుంచి చెర్లపల్లి నుంచి బయలుదేరి ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. మరి మన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన ప్రయత్నం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బిల్లును పాస్ చేసి పార్లమెంటుకు పంపించిన నేపథ్యంలో మరి పార్లమెంటులో మోడీ ప్రభుత్వం బీసీలకు మోసం చేసేటటువంటి ప్రక్రియ చేపడుతుంది. కాబట్టి అలాంటి చర్యలు గైకొంటే తగిన బుద్ధి చెప్పేటటువంటి బలం బీసీల దగ్గర ఉందని మరి మరి బీసీ బిల్లు పాస్ చేసి బీసీలందరూ కూడా న్యాయం చేకూర్చాలని సందర్భంగా తెలియజేస్తూ మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేపు మరి బీసీలకు అందరు కూడా న్యాయం చేసే విధంగా ఎల్లుండి జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి అందరూ కూడా బీసీ బీసీలకు మద్దతు చేయకపోతే బీజేపీ ప్రభుత్వానికి ఖబర్దారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా బీసీలకు కానీ ఈరోజు రాజకీయ చరిత్రలో ఒక అంకం రాబోతుంది. రాహుల్ గాంధీ గారు దేశం కోసం, దేశ ప్రతిష్ట కోసం ఈ వ్యవస్థలు కాపాడాలని, బీసీలకు ఏదైతే హక్కులు ఉన్నాయో వారి నలభై రెండు శాతం ఇవ్వాలని రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని, అదేవిధంగా రోల్ మోడల్గా అన్న రేవంత్ అన్న ప్రవేశపెట్టిన విధానాన్ని దేశవ్యాప్తంగా చేయాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. ఈరోజు నిజంగా ఒక బీసీ బిడ్డగా ఇన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీల కోసానికి ఆలోచించే మహానాయకుడు రాహుల్ గాంధీ గారు బీసీల పట్ల వాళ్ళ అంకుటితమైన దీక్షతో వారు ఈరోజు బీసీలకు ఏవైతే హక్కులు ఉన్నాయో అన్ని ఎంపవర్మెంట్ ఇచ్చి ఈరోజు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పినప్పుడు చరిత్రలో నిలిచిపోయే రోజు రాహుల్ గాంధీ గారు ఉంటారని, వారు అధికారం అనేది లేకుండా ఈ చరిత్రలో నిలిచిపోయే విధంగా పేద ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలా, పేద ప్రజలను ఏ విధంగా వాడుకోవాలా, పేద ప్రజలను ఏ విధంగా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ముఖ్యంగా వారు ఆలోచించడం జరుగుతుంది. అందుకోసానికి వారు అనుకుంటే ప్రధానమంత్రి అయిన అవకాశం ఉన్న ఆ కుటుంబం ఈ దేశం కోసం, ఈ దేశ స్వతంత్రం కోసం, ఈ దేశ ప్రజల కోసం చేస్తుందంటే నిజంగా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా గర్వపడుతున్న ఒక బీసీ బిడ్డగా, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా, రాష్ట్ర అధ్యక్షుని ఒక బీసీ బిడ్డ చేసిండ్రు. ఈరోజు దేశ అధ్యక్షుని కూడా ఒక దళిత వర్గానికి సంబంధించిన ఇది కాంగ్రెస్ పార్టీ విధానం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ విధానం ప్రజలకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్తూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా అంకుట దీక్షతో మహేష్ అన్న నాయకత్వాన, రేవంత్ అన్న నాయకత్వాన్ని ఈరోజు పెద్ద ఎత్తున తరలివచ్చినందుకు పేరు పేరున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు, అన్ని వర్గాలను కలుపుకొని బీసీ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే డిక్లరేషన్ ద్వారా ఇచ్చిందో ఆ డిక్లరేషన్ నిలబెట్టుకుంటుందని గుర్తు చేస్తున్నాను.